హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు తమ్నేల్ చూస్తేనే అర్థమైపోతుంది ఫ్రెండ్స్, నార్మల్ బ్లౌజ్తో హై నెక్ బ్లౌజ్ ఏ మోడల్ అన్నా కుట్టొచ్చా అని. నేనైతే ఈ వీడియోలో హై నెక్ ఎలా కుట్టుకోవాలో నేను చూపిస్తాను చూడండి. నార్మల్ బ్లౌజ్తో హై నెక్ బ్లౌజు కుడుతున్నానండి, కటింగ్ వీడియో ఇది చూడండి. ఇట్లా ఆది బ్లౌజు స్ట్రైట్గా నెక్ ఇట్లా వచ్చేలాగా పెట్టుకోవాలి. లేదు అంటే మేము మీకు బాగా లూజ్ లూజ్ అయిపోతుంది నెక్, పర్ఫెక్ట్గా రావాలి కాబట్టి ఇలా చూడండి. హ్యాండ్ కానించి హ్యాండ్కి ఎంత షోలరు మెజర్మెంట్ వస్తుందో చూసుకోవాలి ఫస్ట్. ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది ఫ్రెండ్స్. నార్మల్గా అయితే మీరు టేప్తో అయితే టేప్తో చూసుకోండి, లేదు అంటే బ్లౌజ్ కాబట్టి ఇది మన క్లాత్ టూ ఫోర్ అంటే రెండు మడతలు వేసుకున్నాం కాబట్టి ట్వెల్వ్లో పన్నెండు ఇంచుల్లో సగం చేసేయాలి. సగం అయితే ఆరు ఇంచులు వస్తుంది. ఓకే, అది మైండ్లో ఫిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే బ్లౌజు పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలండి ఫస్ట్, తర్వాతే మనం షోల్డర్ వెడల్పు పెట్టడానికి వీలవుతుంది. ఓకేనా? నేను నెక్ కూడా చూపిస్తాను చూడండి. పొడవు ఎంత వచ్చింది కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకోండి. హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి మార్కింగ్, ఎందుకంటే మీరు కుట్టు వేసేసిన తర్వాత కరెక్ట్గా మెజర్మెంట్ వస్తుంది. చూడండి, హ్యాండ్ దగ్గరికి నేను మార్కింగ్ చేసుకున్నాను. సేమ్ లోపల కొల హ్యాండ్ దగ్గరికి సేమ్ ఎగ్జాక్ట్లీ కాకుండా ఒక హాఫ్ ఇంచు కొంచెం పై దూరం గీసుకోవాలి. చూడండి, టూ ఇంచెస్ ఖర్చు భాగానికి ఇది హాఫ్ రౌండ్ పెట్టిన అంతే అండి. హై నెక్ చాలా సింపుల్ ఫ్రెండ్స్. మీకు ఈ మెజర్మెంట్ తెలిస్తే మోడల్ లేని బ్లౌజులు ఎలా కుట్టు మోడల్ ఉన్న బ్లౌజులు ఎలా కుట్టుకోవాలని చాలామంది డౌట్స్ ఉంటాయి. చూడండి, నేను ఇది రౌండ్ ఎలా ఒక హాఫ్ ఇంచ్ కిందికి రౌండ్ తీసుకోవాలి అంతే. హై నెక్ కదా ఫ్రెండ్స్ ఇది. ఒక్కొక్కరు మనకి నాకు ఎక్కువ కొంచెం రౌండ్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఎంత కావాలో అంత మెజర్మెంట్లో నెక్ కింద దించుకోండి. బ్యాక్ సైడ్ ఫోర్ ఇంచెస్ దగ్గర నుంచి షోల్డర్ అయితే పెద్దగా వస్తుంది. హై నెక్ షోల్డరు వెడల్పు బద్ అంటే భుజాలు అన్నవి కొంచెం పెద్దగానే ఉంటాయి ఫ్రెండ్స్. నార్మల్ బ్లౌజ్కి అయితే two inches two and half వస్తుంది. దీని హై నెక్ కాబట్టి ఫోర్ ఇంచెస్ కంపల్సరీ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక హాఫ్ ఇంచు కిందికి డౌన్ చేసుకోండి రౌండ్. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ ఇది. కట్ చేసేసుకోండి.
మీకు ఏమాత్రం డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను మీకు. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, తప్పకుండా చూసి మీకు ఏమేమి డౌట్స్ కామెంట్స్ వచ్చినాయో చూడండి. కొత్త కొత్త మోడల్ వన్ మినిట్ సారీ, ఇంకా ఫ్రాక్ మోడల్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం లైనింగ్ కట్ చేసుకుంటున్నాం కదండి, ఇది మీరు ఫ్రంట్ ఫ్రా పార్ట్ మీకు ఆల్రెడీ తెలిసిందే. బ్యాక్ పార్ట్ బట్టే మీకు ఫ్రంట్ పార్ట్ వస్తుంది. అది ఎలా వస్తుందో పోనీ ఆ వీడియో కూడా నేను యాడ్ చేశాను చూడండి. చూడండి బ్యాక్ పార్ట్ ఎలా వచ్చింది, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది అన్న మేడంకి. నేను బ్లౌజ్ కూడా ఇచ్చేసాను, లాస్ట్లో మీకు అది కూడా యాడ్ చేస్తాను చూడండి. Back part two inches fold చేసి ఫ్రంట్ తీసుకోవాలన్నమాట. ఈ మేడంది క్రాస్ కటింగే, సేమ్ ఎగ్జాక్ట్లీ బాక్స్ షేప్లో తీసేసుకోవాలి. తర్వాత ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే మనం బా ఇది మెజర్మెంట్ అన్నది ఆపేసేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉక్సిలు పట్టి చూసుకోవాలి. చూడండి, మీకు ఎగ్జాక్ట్లీ తెలుసు. ఎవరికైతే ఫ్రంట్ డౌట్ ఉన్నదో నాకు కామెంట్ చేయండి, అది కూడా వీడియో చేసి మీకు పెడతాను కంపల్సరీగా. మీరు ఏ మా ఏ వీడియో కావాలన్నా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా నేను వీడియో పెట్ చా అంటే చాలా వివరంగా మీకు అర్థమయ్యేలా పెడుతూ ఉంటాను. ఓకేనా? లాస్ట్లో మీకు బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను. ఆ మేడంకి అయితే బ్లౌజ్ ఇచ్చేసింది, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది. నాకు ఎప్పటి నుంచో కుట్టించుకోవాలన్న ఇది మాట, కానీ నాకు ఎవరు అంత మెజర్మెంట్ బాగా కుట్టలేని వాళ్ళు దొరికేవారు అని చెప్పి పాపం ఆవిడ వేరే టూ బ్లౌజెస్ కూడా ఇచ్చింది ఆవిడ, అంత సంతోషంగా ఇచ్చింది. అలా కస్టమరు ఏది ఇచ్చినా కూడా సా వాళ్ళకి సంతోషంగా అనిపించాలి. ఈ ఈ మేడం అయితే మ్యాక్సిమం ఫస్ట్ అయితే వన్ బ్లౌజే ఇచ్చింది, తర్వాత తర్వాత ఇస్తూనే ఉంది. ఇప్పుడు హై నెక్ వచ్చే బ్లౌజెస్ త్రీ బ్లౌజెస్ వస్తే ఆ మేడంకే కుట్టాను. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు ఇంకో బ్లౌజ్ చూడండి ఎంత ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో, హై నెక్ బ్లౌజు. ఏమాత్రం డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి తప్పకుండా.
ఇప్పుడు పైపింగ్ అంటే పైపింగ్ వద్దని చెప్పేశారు వాళ్ళు, ఎమింగ్ కావాలని చెప్పింది మేడం. అందుకే ఎమింగ్ లోపలికి ఇది మలిసి కుట్టుకోవాలన్నమాట. మీకు కుట్టకుండా చూపిస్తున్నాను బ్లౌజ్ కుట్టిన తర్వాత. చూడండి ఇంత పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఆ మేడంకి ఎంత బాగా సెట్ అయ్యిందంటే అంత బాగా సెట్ అయ్యిందన్నమాట. ఎవరన్నా కానీ ఏ నార్మల్ బ్లౌజ్తో ఏ మోడల్ బ్లౌజ్ అన్నా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. Thank you.